Hi hello friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈరోజు అయితే మన కుకింగ్ ఛానల్లో లాంగ్ వీడియో వచ్చి చాలా రోజులు అయిందండి. ఈరోజు మన లాంగ్ వీడియో వచ్చేసి కొత్తిమీర, టమోటా, పల్లె, ఎండుమిర్చితోటి పచ్చడి ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా, ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఉండే విధంగా అంత కమ్మగా పచ్చడి అయితే ప్రిపరేషన్ చేశాను. ఫ్రెండ్స్, ఈ పచ్చడి సింపుల్ ప్రాసెస్లో ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక 4 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత 10 వరకు ఎండుమిర్చిలు వేసి అవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టి ఉంచేసి, అదే కడాయిలో ఒక 4 వరకు ఫ్రెండ్స్ నాటు టమోటాలతోటి పచ్చడి చేశాను. 4 వరకు నాటు టమోటాలు కట్ చేసి వేసుకొని 5-6 వెల్లుల్లి రెమ్మలు అవి కూడా ఆయిల్లోనే వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత చింతపండు చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. చింతపండు కూడా వేసుకొని ఆయిల్లోనే వేసి మనం మగ్గించినట్లయితే టమోటాలు ఇవన్నీ కూడా మగ్గిపోతూ ఉంటాయి కదా. ఇలా మూత పెట్టి మగ్గించినప్పుడు చింతపండు, టమోటా ఇవన్నీ కూడా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయేటప్పుడే నేను ఒక అరకట్ట వరకు కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కట్ చేసి కడిగి పక్కన పెట్టి ఉంచేసానండి. టమోటాలు మగ్గిన తర్వాత కొత్తిమీర అంతా వేసుకొని, కొత్తిమీర వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. మనం పసుపు వేసుకోనందువల్ల కొంచెం రెడ్డిష్గా ఉంటుంది, టమోటా ఒకటే వేసాం కాబట్టి. పసుపు వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి ఈ కొత్తిమీర త్వరగా మగ్గిపోతుంది కదా, ఈ కొత్తిమీర త్వరగా మగ్గిపోవడానికి స్పూన్ తోటి మనం అంతా కలుపుకున్నట్లయితే ఇలా టమోటాల్లోనే కొత్తిమీర కూడా మగ్గిపోతూ ఉంటుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసి అప్పుడు చూసినప్పుడు ఫ్రెండ్స్ మనకి టమోటాల్లో ఉండే వాటర్ కూడా రిలీజ్ అయ్యి వాటర్తో పాటే ఇంకా టమోటాలు అన్నీ కూడా మగ్గిపోయాయి. చూడండి ఎలా అయితే మనకు పచ్చడికి ఎంత ప్రిపరేషన్ కోసం రెడీగా ఉందండి టమోటా అయితే. ఇదంతా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం మగ్గిందో లేదో చూసుకొని ఇక మనం రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలండి. రోటి పచ్చడి కోసం శుభ్రంగా రోలును కడిగేసి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రెండ్స్ మనకి మిక్సీ జార్లో వేసి పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లోకి అయితే ఇలా మన రోటి పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను ఫ్రెండ్స్ ఏ పచ్చళ్ళు కూడా తాలింపు వేయను, దానికి ఉన్న రియాలిటీ టేస్ట్ అయితే మనకి తెలియదండి. అందుకోసమని ఏ పచ్చడి కూడా నేను ఆయిల్లో ఫ్రై చేసుకోవడం, మగ్గించుకోవడం చేసిన తర్వాత ఇలా రోటి పచ్చడి నూరుకొని అలాగే డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినండి. చాలా చాలాగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రియాలిటీలో తిన్నట్టుగానే ఉంటుందండి. తాలింపు వేసుకుంటే అది అంతగా టేస్ట్ అనిపించదు. అందుకోసం నేను ఎప్పుడైనా కానీ ఎక్కువ శాతం నేను తాలింపులు లేకుండానే రోటి పచ్చడి నూరుకొని అలాగే తినేస్తూ ఉంటాను. కమ్మగా ఉండే రోటి పచ్చడిని ఇంకంతా మెదిగే విధంగా అన్నీ దంచుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా ఉడికించిన టమోటా, కొత్తిమీర వెల్లుల్లి రెమ్మలు కూడా వేసాం కదా, అవన్నీ రోట్లో వేసుకొని మనం దంచుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా కానీ మిక్సీ జార్లో వేస్తే మరి మెత్తగా ఉంటుంది, దాని రుచి అస్సలు తెలియదండి మనకి. ఇలా మనం రోట్లో వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటూ వేసుకొని, ఫ్రెండ్స్ కొంతమంది ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకుంటారు. నేనైతే ఒక చిన్న సైజు ఆనియన్ పచ్చట్లోనే వేసి దంచుతూ ఉన్నాను. ఇలా పచ్చట్లో ఆనియన్ వేసి దంచుకున్నప్పుడు దానిలో ఉండే ఆ ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి అంటుకొని తింటుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. మనం ఏదైనా కష్టపడి వంటలు చేసేటప్పుడు నోటికి ఏదైతే రుచిగా ఉంటుందో అలాగే చేసుకుంటాం కదా. నేనైతే ఈరోజు నోటికి స్పైసీనెస్గా ఉండడానికి ఈ పచ్చడి నూరుతూ ఉన్నాను. అంతా ఇలా ఒక గిన్నెలోకి తోడుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒక గిన్నెలోకి తోడుకున్నప్పుడు ఇక నేనైతే ఇంకొంచెం ఆనియన్స్ కావాలి కాబట్టి పచ్చడిలోకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటే వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే నోటికి రుచిగా ఉంటుంది కదా. ఇంకొక ఆనియన్ అయితే కట్ చేసి పచ్చడి మీద వేసుకొని, ఇంకా ఇప్పటికిప్పుడే ఫ్రెండ్స్ అన్నం అయితే వండాను. ఆ వేడి వేడి అన్నంలో ఫ్రెండ్స్ ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకి నోటికి స్పైసీనెస్గా ఉండాలనుకున్నప్పుడు, నోరు చప్పగా ఉన్నప్పుడు, మనకు జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, అన్నం తినబుద్ధి కాకుండా ఉన్నప్పుడు కంపల్సరీగా ఇలా ప్రిపేర్ చేసుకుని తినండి. ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తింటారు, నోటికి కూడా రుచిగా అనిపిస్తూ ఉంటుంది.
ఇలా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఫ్రెండ్స్, నేను ఏ పచ్చడి కూడా నేను తాలింపు వేయను. మనము రియాలిటీగా రుచి పచ్చడికున్న రుచి పోకుండా ఉండాలి అంటే ఇలా రోటిలో నూరిన పచ్చడి డైరెక్ట్గా అలాగే మనం అన్నంలో వేసుకొని కలుపుకొని తినాలి. నేను నెయ్యి కూడా యాడ్ చేసుకోలేదండి. నోటికి కమ్మగా రుచిగా మనం తినేటప్పుడు నెయ్యిలు తాలింపులు వేసుకోకూడదు. డైరెక్ట్గా అలాగే తిన్నప్పుడు ఆ స్పైసీనెస్ మనకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.